మీ అందరికి ఇబ్బంది లేకుండా ఇక్కడ
ఏమ్మా?
తీసాక
ఇప్పుడు మీకు అందరు అన్ని టయానికి టిఫిన్లు, భోజనాలు, అలాగే మీకు హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, వీళ్ళందరూ మీకు అందుబాటులో ఉన్నారా?
పడుతుందా?
ఉన్నారండి, ఉన్నారు.
మీకు అన్ని టయానికి అన్ని అందిస్తున్నారా?
కావాలి నొక్కాలా?
ఎందుకంటే మీ గురించి మన బోడే ప్రసాద్ గారు ఎమ్మెల్యే గారు ప్రతిసారి మీ గురించి ఏం చేస్తున్నారు, వీళ్ళకి అన్ని అందుతున్నాయా లేవా అనే దాని మీద దృష్టి పెట్టి పార్టీ కార్యకర్తలందరినీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోమన్నారు. మీకు ఇక్కడ ఆఫీసర్లు అందరూ మీకు అందుబాటులోనే ఉన్నారు, మీకు అన్ని సక్రమంగా జరుగుతాయి కదా. ఎందుకంటే ఎమ్మెల్యే గారు ప్రతి నిమిషం మీ గురించి ఆలోచిస్తున్నారు, ఎవరు ఇబ్బంది పడకూడదు, ఎటువంటి హానికరం జరగకూడదు అనే దాని గురించి. మీరు కూడా అట్లాగే ఆఫీసులతో వాళ్ళతో ఏదైనా చిన్న చిన్నగా ఉంటే మీరు చదువుకునేటట్టుగా ఉండండి. మీరు కూడా కలిసి ఏంటి ఈ దీని నుంచి మనం ఒక రేపటితో బయటపడవచ్చు. ఏంటి అందరూ సంతోషంగా వెళ్ళొచ్చు. అందుకని ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా మీ అందరి మీద మన ఈ తుఫాన్ దృష్టిలో అందరి మీద దృష్టి పెట్టి ఈ కార్యక్రమం తెలుగుదేశం కార్యకర్తలందరినీ కూడా వెళ్ళి దాంట్లో పాల్గొని మీ అందరికీ ఏం కావాలి ఏంటి అనే దానికి అవసరాలకి ఏంటి కనుక్కోమని చెప్పారు. దాని నిమిత్తం మనం ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాం. మీరు ఏదైనా అవసరం వచ్చినా మీ అందరూ మీ పార్టీ అందుబాటులో ఉంటది. మీరు అది అందరితో మీరు చక్కగా టయానికి మీకు భోజనాలు అన్ని అందుతాయి. ఏంటి పిల్లలతో జాగ్రత్తగా ఉండండి, నీళ్ళ వర్షంలో తడవనీ కాకండి. ఏంటి?
సరే.
సరే.
బయటికి కొంచెం విపరీతంగా ఉంటుంది.
సరే సరే.
సరిపోయింది, అంతా అయిపోయింది.